నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. సో ఈరోజు ఫెస్టివల్ తర్వాత మరి ఈరోజు ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ అలాగే ఏంటంటే నిన్న సెన్సెక్స్ కూడా డౌన్లోనే ఉన్నాయి. నిఫ్టీ యాక్చువల్గా 178.70 డౌన్లో ఉంది, అంటే 24,533 దగ్గర ఉంది. అలాగే సెన్సెక్స్ కూడా 80,180 ఉంది. సో రెండు కూడా డౌన్లో ఉన్నాయి. అయితే ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెట్స్ అయితే పాజిటివ్లో ఉన్నాయి ఉండడం, కానీ మరి ఇక్కడ ఇండియన్ మార్కెట్స్లో అయితే ఇట్లా ఉండింది. మరి ఈరోజు ఇలాంటి పొజిషన్లో అసలు మనం ముందుకు ఎలా వెళ్ళాలి, ఏం చేద్దాము, ఎట్లా అనే దాని మీద ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి మనము ఆ సలహాలు సూచనలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకుముందు మీకు తెలుసు కదా, ఆల్రెడీ మన ప్రైమ్ 9 స్క్రీన్ మీద నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ నెంబర్స్ కాల్ చేసి మీరు ఏంటంటే ఇక్కడికి ఆల్రెడీ మీ సలహాలు సూచనలు సందేహాలు తీర్చుకోవచ్చు. అయితే ఏంటంటే మీరు కాల్ చేసినప్పుడు టీవీ మ్యూట్ చేసి మాత్రమే మాట్లాడాల్సి వస్తుంది. మొబైల్లో మాట్లాడితేనే మీకు సరిగ్గా వినపడుతుంది, అదర్వైజ్ కాల్స్ కట్ అయిపోతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఆ సూచన పాటించండి. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎక్స్పర్ట్ నెంబర్ కూడా ఆన్ స్క్రీన్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్ చూసి ప్రోగ్రాం తర్వాత మీరు కావాలనుకుంటే వారి దగ్గర సలహాలు సూచనలు తీసుకోవచ్చు. ఇది ప్రైమ్ 9 మీకు అందిస్తున్న ఫెసిలిటీ. సో నిర్ణయం మాత్రం మీదే. సో మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారు ప్రభు మాలెంపాటి గారు. Good morning sir,
నమస్తే మూర్తి గారు, thank you for calling.
welcome to the program sir. Yes sir, sir you are most welcome sir.
Thank you sir.
Sir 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 మరి మనము మార్కెట్స్ అయితే డౌన్లో ఉన్నాయి. అయితే ఏంటంటే అట్ the same time అలాగే మనకు కాలర్ లైన్లో ఉన్నారు వెంకటేష్ గారు గుంటూరు నుండి. గుడ్ మార్నింగ్ వెంకటేష్ గారు.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ఏ ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు? లాంగ్ హోల్డింగా షార్ట్ హోల్డింగా చెప్పండి.
Short holding Canara bank, Union bank ఏ రేట్లు కొనచ్చు సార్?
ఎంతలో కొన్నారండి? కెనరా బ్యాంక్ ఎంతలో తీసుకున్నారు? యూనియన్ బ్యాంక్ ఎంతలో తీసుకున్నారు?
122 రూపాయల్లో కెనరా బ్యాంక్ అండి, 148 రూపాయల్లో union bank sir.
Okay, right right, సరే.
సార్, జనరల్గా బ్యాంకులు 57,600కి వెళ్ళి ఇంకా కొంచెం పైకి వస్తుంది. 57,600 కొంచెం వస్తున్నప్పుడు ఎక్కడైతే ఆ లేయర్ అక్కడ రెసిస్టెన్స్ తీసుకుందో అక్కడి నుంచి పడుతుంది. దాదాపుగా ఎన్ని పాయింట్లు పడిందండి? 3,000 పాయింట్లు పడింది. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి పొజిషన్ అంటే మార్కెట్ కొంచెం టారిఫ్ ట్రెమర్స్ ఉన్నాయి కాబట్టి వీక్ ఉంది కొంచెం, ఇంకా కొంచెం ప్యాథెటిక్ సిచ్యువేషన్ అనుకోవచ్చు. ఇంకా కొంచెం మార్కెట్ తగ్గచ్చు. ఏదైనా మీకు 24,200 24,100 రావచ్చా అంటే అవకాశం ఉంది అక్కడికి. సో ఇప్పుడు మనం వెయిట్ చేయాల్సిందే. ఇది నెక్స్ట్ జిఎస్టీ మీటింగ్ ఉంది. జిఎస్టీ మీటింగ్లో దేని దానికి ఎంత ఎఫెక్ట్ అవుతుంది? ఈ 5% 18% అన్నారు కదా, మిగతా 4 టైర్ సిస్టమ్ 2 టైర్ సిస్టమ్ చేశారు. అది ఏటికి బెనిఫిట్ అవుతుంది, వేటికి ఎఫెక్ట్ అవుతుంది, అది ఫస్ట్ వీక్లో తెలుస్తుంది. కాబట్టి అది కూడా దివాళీ నుంచి ఇంప్లిమెంటేషన్ అంటారు. కానీ ఇప్పుడు మన దివాళీ దాకా ఇది చేస్తే ఎవరు కొనరు కదా. సో మేబీ ఫస్ట్ సెకండ్ తర్వాత జిఎస్టీ కౌన్సిల్ మీట్ ఉంది. ఆ మీట్లో ఇమీడియట్ ఎఫెక్ట్ అంటారు. అప్పుడు కొంచెం ఏమైనా చేంజ్ చేస్తూ మార్కెట్ ఏదైనా కొంచెం మారాలి సార్, ఏదైనా పాజిటివ్ ట్రిగర్ కోసం చూడాలి. సో అది వచ్చినప్పుడు బ్యాంకులు కొంచెం పెరుగుతాయి, కొంచెం హోల్డ్ చేసుకోండి. ఎందుకంటే లాస్ట్లో అమ్మమని చెప్పలేం, కానీ యావరేజ్ చేసుకోవాలి ఎక్కడ అనుకుంటే కొంచెం ఆగండి. ఇంకా కొంచెం సిచ్యుయేషన్ డౌనే ఉంది ఇంకా, ఎందుకంటే ట్రంప్ ట్రెమర్స్ ఇంకా నడుస్తున్నాయి, ఆ వాసన ఇంకా ఉంది, ఇంకా కిందకే ఉంది. సో కొంచెం ఆగాలి సార్.
రైట్ సార్. సార్ అదే సూచన. సో మరో కాలర్ లైన్లో ఉండండి. కేవీరావు గారు, good morning.
Good morning Murthy గారు.
Yes sir, yes sir.
నమస్తే.
Sir sir చెప్పండి, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు సార్ రావు గారు?
ప్రభు గారు నమస్కారం సార్.
సార్ కిషన్ గారు నమస్తే.
నమస్కారం సార్. ఈ అపార్ ఇండస్ట్రీస్ 17% లాస్ లో ఉంది సార్, ఉంచమంటారా తీసేయమంటారా? తర్వాత ఏదన్నా రెండు స్టాక్స్ చెప్పండి.
అంటే ఇప్పుడు కొనేది మటు కొంచెం ఆగండి, ఎందుకంటే ఇవాళ కూడా కొంచెం డౌనే అవుతుంది. మనకు అనుకుంటే ఇంకా కొంచెం వీకే ఉంది, వాసన అనేది డౌన్ సైడ్ స్మెల్ ఇంకా కొంచెం ఉంది కాబట్టి కొనడానికి కొంచెం ఆగండి. ఎందుకంటే ఫస్ట్ నెక్స్ట్ మంత్ సెకండ్ తర్వాత మీటింగ్ ఉంది కాబట్టి, జిఎస్టీ మీటింగ్ ఉంది కాబట్టి ఏదైనా పాజిటివ్ వచ్చినా, ఎందుకంటే 850% ట్యాక్స్ తర్వాత ఏదన్నా పాజిటివ్ న్యూస్ వస్తుందేమో ఈ 2 రోజులు అనుకుంటే, సెలవు వచ్చింది కదా మొన్న నైటు నిన్న నైట్కి ఏమైనా వస్తుంది అనుకుంటే ఏమి ఎక్కడ ఇటు నుంచి ఒక స్టెప్ కానీ అటు నుంచి ఒక స్టెప్ కానీ లేదు. సో అది ఏంటి, ఎలా అవుతుంది, ఏంటి, 50% ఉంటుందా, లేకపోతే ఆయిల్ తీసుకున్నందుకు ఏమన్నా తీసేస్తారా, ఆయిల్ కంటిన్యూ చేయొచ్చా తెలియదు కాబట్టి కొంచెం ఆగాలి సార్. అపార్ ఇండస్ట్రీస్ అమ్మాల్సిన పని లేదు, లాస్ట్లో హోల్డ్ చేసుకోండి. మీరు ఇంకొంచెం డౌనే ఉంది, ఇంకొంచెం ఇది కూడా కొంచెం వీకే ఉంది సార్. రీసెంట్లో కూడా బాగా పడిపోయింది, ఇది 5000 దాకా పోయి మళ్ళీ పైకి వచ్చింది. సో ఇప్పుడు కరెక్షన్ మోడ్లో ఉంది, కొంచెం కొంచెం వెయిట్ చేయాలి సార్ మీరు.
Right sir. So sir అదే సూచన సార్. సో సిద్ధార్థ్ గారు నెల్లూరు నుండి, గుడ్ మార్నింగ్ సిద్ధార్థ్ గారు.
Sir good morning sir.
Yes sir, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
Sir నా దగ్గర ట్రైడెంట్ షేర్స్ ఉన్నాయి సార్, 6,000 షేర్స్ 850.
Trident.
Trident ఆన్స్ ఎంతలో ఉన్నది?
50 రూపీస్లో ఉన్నాయి సార్, 6,000 షేర్స్ ఉన్నాయి. ప్రజెంట్ లాస్లో ఉన్నాను, అది లాంగ్ టర్మ్కి హోల్డ్ చేసుకోవచ్చా?
ట్రైడెంట్ 27 రూపీస్, అది ఇంకా కొంచెం డౌన్ ఉందండి, వీక్ ఉంది. యాన్ టెరిటవర్స్ బెడ్షీట్స్ అంటే ఎక్కువ ఇది ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయో చూడాలి. కొంచెం బాగా ఇంకా కొంచెం డౌనే ఉంది, వీకే ఉంది, స్క్రిప్ట్ వీకే ఉంది, డౌన్ సైడే నేల చూపులే ఉన్నాయి. ఇంకా మీకు రిజల్ట్స్ అయితే పెద్ద డిఫరెన్స్ లేదు, కానీ మార్చ్ క్వార్టర్కి జూన్ క్వార్టర్కి బాగానే ఉంది. లాంగ్ హోల్డింగ్ అనుకుని ఉంచుకోవచ్చు, బట్ షార్ట్ కొంచెం ఎఫెక్ట్ ఇంకా ఎంత పడుతుంది, ఇంకా కొంచెం వీకే ఉంది సార్, ఇంకా కొంచెం పడవచ్చు. దాదాపు మీకు 24 కనుక కట్ అయితే ఇంకా కొంచెం కింద రావచ్చు. లాస్ట్లో కూడా మీకు దాదాపుగా 24 ఆ రేంజ్లోనే ఫుల్ సపోర్ట్ ఉంది. 2 టైమ్స్ 24 రెసిస్టెన్స్ తీసుకొని డబుల్ బాటమ్ తీసుకొని అక్కడి నుంచి పైకి అయింది. సో డెఫినెట్గా మళ్ళీ అక్కడ వరకు రావచ్చు అంటే అవకాశాలు ఉన్నాయి. కొంచెం అక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది కాబట్టి ఆ సపోర్ట్ని తీసుకుంటుందా లేదా చూడాలి. అది కట్ అయితే ఇంకొంచెం తగ్గచ్చు.
Right sir. So sir Vinod గారు విశాఖపట్నం, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Yes sir, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు సార్?
సార్ ఇది బిఈఎల్ పైన ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నాను సార్, అంటే చేయొచ్చా ఈ రేట్లో?
ఏదండి?
భారత్ ఎలక్ట్రానిక్స్.
సార్ బిఈఎల్ఆ?
అవును sir, BEL Bharat electronics.
Bharat.
ఎంతలో కొన్నారు?
అంటే దానిపైన ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం సార్.
చేయొచ్చు, ఇది మంచి కంపెనీ, ఇది రీట్రేస్మెంట్ అయింది కాబట్టి డెఫినెట్గా ఎంటర్ కావచ్చు.
కొత్తగా తీసుకుంటారు.
కానీ మీరు అనుకున్న దాంట్లో ఒక 50% కొనండి, ఇంకా కొంచెం ఉంది కాబట్టి రేపు కూడా చూడాలి, రేపు ఎల్లుండి కూడా చూడాలి. సెకండ్ తర్వాత మీటింగ్ ఉంది, కొంత మీటింగ్ కూడా చూడాలి కాబట్టి కొంచెం ఆగాలి. డౌన్ సైడ్ అనేది మేబీ మ్యాక్సిమం నిఫ్టీ ఏమనుకుంటున్నారు, 24,100 24,200 అక్కడ వరకు రావచ్చా అంటే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ఆగండి. ఆగి అప్పుడు దాన్ని బట్టి నిఫ్టీ లెవెల్ సపోర్ట్ తీసుకొని భరోసా వస్తుంది మనకి, ఇక్కడ నుంచి పర్లేదు అనుకున్నా అప్పుడే తీసుకోండి. ఈ స్క్రిప్ట్ లాంగ్ టర్మ్లో పెట్టుకోవచ్చు. బిఎల్ మంచి స్క్రిప్ట్ ఇది, no doubt at all.
Right అండి. సార్ మరో కాలర్ అండి. గుడ్ మార్నింగ్ వంశీ గారు, హైదరాబాద్ నుండి.
నమస్తే అండి వంశీ, నమస్తే సార్.
Yes sir.
ఇప్పుడు నాకు రీసెంట్గా నేను ఐపీఓలో మన మంగళ ఎలక్ట్రానిక్స్ తీసుకున్నాను.
Mangal electronics.
దానిని అది ఎట్లా లిస్ట్ అవుతుంది అనేది ఒక ఐడియా, మంచిదేనా కాదా?
మంగళ ఎలక్ట్రానిక్స్ అనేది రెస్పాన్స్ని బట్టి చూడాలి సార్. అది గ్రే మార్కెట్లో ఎంత ఉందో చూడాలి, దాన్ని బట్టి రెస్పాన్స్ ఉంటుంది మీకు. అప్పుడు ఇది అవుద్ది. ఎలక్ట్రానిక్స్ది కొంచెం అంటే దీంట్లో అంటే ట్యాక్స్లు అంతా ఇది లేదు. సో డెఫినెట్గా చూడాలి, మీరు ఆ స్టడీ చేసి చెప్పాలి, ఎమ్మటే చెప్పలేము. ఐపీఓ ఒకసారి స్టడీ చేసి మీకు చెప్తాను, నాకు కాల్ చేయండి.
Yes sir. So sir మరి ఏంటి మరి 24,500లో ఉండింది ఇప్పుడు ప్రస్తుతం,
ఇంకా కొంచెం ఒక 200-300 తగ్గచ్చండి. అంటే ఇవాళని కాదు, రేపు కూడా ఇది అవ్వచ్చు.
ఇంకా తగ్గచ్చు.
ఎందుకంటే ఇవాళ 28th series ending అవుతుంది, ఇవాళ series ending. So next series start అవుద్ది, ఏంటనేది చూడాలి కాబట్టి ఇంకా కొంచెం వాసన అనేది డౌన్ సైడే ఉంది. సో ఆ స్టెప్ అనేది ఎటు పడలేదు. అది ఫిక్సా 15%, 50% ఫిక్సా లేకపోతే ఏమైనా తగ్గుద్దా అనేది తెలియదు కాబట్టి డైరెక్షన్ మార్కెట్ కొంచెం అన్సర్టనిటీలోనే ఉంది.
రైట్ రైట్ సార్, ఈ పాయింట్ దగ్గర మాట్లాడదాం మనం. సో వంశీ గారు అండి, గుడ్ మార్నింగ్ అండి. వంశీ గారు, వంశీ గారు good morning sir. Call drop అయినట్టుందండి sir.
కట్టేనా
మరో కాలర్ లైన్లో ఉందండి సార్. గుడ్ మార్నింగ్ అండి. Hello hello. Yes sir, yes sir. So sir మరి ఏంటి అయితే ప్రస్తుతం ఉన్న పొజిషన్ ఏంటంటే ఎందుకు నువ్వు బాగా ఏంటంటే స్ట్రెన్జీగా అనిపిస్తుంది కదా మార్కెట్.
అంటే ఇప్పుడు ఆయన ఆయిల్ కొంటున్నారని చెప్పి టారిఫ్లు వేశారు. మరి చైనా కూడా కొంటుంది కదా, చైనా మీద వేయలేదు, ఇండియా మీదే కసి కట్టుకున్నాడు ఆయన. మరి పగబట్టినట్టు చేస్తున్నాడు ఇండియా మీద.
ఏంటో
మన వాళ్ళని జాబ్స్ కూడా చాలా కష్టంగా ఉందంట ఇప్పుడు. అంటే లాస్ట్ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు కాకుండా ఇప్పుడు కొత్తగా ఎంఎస్ కంప్లీట్ అయిన వాళ్ళు వాళ్ళకి మళ్ళీ కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఇబ్బందే. సో రెమిటెన్స్ కూడా మీరు 1% చేసింది కదండి ఆయన, మన అక్కడి నుంచి డబ్బులు పంపించేది కూడా ప్రతిదీ కూడా మనకే బాగా ఇబ్బంది పెడుతున్నాడు ఆయన.
అవునవునండి. ఏంటంటే ఒక రకం విండిక్టివ్గా చేస్తున్నాడేమో అనిపిస్తుంది బాగా.
అంటే మిగతాది వాళ్ళు ఇప్పుడు జపాన్ ఉంది, జపాన్కి చెప్పేదానికి వాళ్ళు కాళ్ళ బేరానికి వచ్చి వాళ్ళు సెటిల్ చేసుకొని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ కూడా యూఎస్లో పెట్టారు. అట్లా ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్ ఇబ్బంది పెడితే వాళ్ళు వచ్చి ఇది చేశారు, వాళ్ళు ఆయన కాళ్ళబేరానికి వచ్చారు. సో ఇప్పుడు ఈ ఇండియాను చైనాని ఒక రకంగా నుంచుంది. మనమైతే స్ట్రాంగ్గా నుంచున్నాం. ఇన్స్టెంట్గా ఇబ్బంది కావచ్చు, లాంగ్ టర్మ్లో ఇబ్బంది కాదు. ఎందుకంటే వాళ్ళ యుఎస్ని యాక్సెప్ట్ చేస్తే లాంగ్ టర్మ్లో ఇబ్బంది పడతాం.
Yes yes,
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఎందుకంటే జెనెటిక్
మనం ఎగ్జాంపుల్ సార్ మాడదామా, కాలర్ తీసుకుని మాడదామా?
Please
<laughs> Okay please, thank you, thank you for support. Yes sir, Ramakrishna garu good morning అండి.
Good morning sir.
Yes sir, sir అడగండి ఏం కావాలి సార్, ఏ స్టాక్స్ కోసం అనుకుంటున్నారు, లాంగ్ హోల్డింగా షార్ట్ హోల్డింగా?
Markson Pharma 300లో తీసుకున్నా అండి. లారస్ ల్యాబ్స్ 600లో తీసుకున్నాను.
మళ్ళీ చెప్పండి సార్, మళ్ళీ చెప్పండి,
ఉంచమంటారా? మార్క్సన్ ఫార్మా 300లో తీసుకున్నాను అండి.
స్పెల్లింగ్ చెప్పండి ఒకసారి, స్పెల్లింగ్ చెప్పండి sir.
Maximum
Marksans, MARKSN, Marksans pharma
Okay sir, right right right. ఎంతలో తీసుకున్నారు సార్?
300లో అండి.
ఓకే, ఏం కావాలనుకుంటున్నారు?
ఉంచమంటారా తీసేయమంటారా? లారస్ ల్యాబ్ ఒకటి 600లో తీసుకున్నాను, అది ఉంచమంటారా?
Okay right right, okay
Laurus labs బాగానే ఉంటుందండి. అది 600 తీసుకుంటే, మీరు 600 తీసుకుంటే ప్రాఫిట్లోనే ఉన్నారు. ఇది కూడా కొంచెం పైకి వెళ్ళి వచ్చింది. దాదాపుగా మీకు రీసెంట్ హై కూడా దాదాపుగా కొంచెం 909, ఇప్పుడు 29th July 909 touch. అక్కడి నుంచి కొంచెం అంటే మార్కెట్ ఇంత నెగిటివ్ ఉన్న లారస్ ల్యాబ్స్ తగ్గట్ల, ఫార్మా తగ్గినా ఇది తగ్గట్ల చూడండి, ఇది స్ట్రాంగ్ ఉన్నట్టు. నెక్స్ట్ క్వార్టర్ ఆ పై క్వార్టర్ కూడా పాజిటివ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా 1200 నుంచి 1400 వచ్చే లారస్ ల్యాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఛాన్సెస్ are there, results బాగుంటే గనక. సో అది మనం అబ్జర్వ్ చేసుకోవాలి, అది మనం పాయింట్లు మైండ్లో పెట్టుకొని దాని ప్రకారం ఓకే రిజల్ట్స్ బాగున్నాయంటే దాన్ని we can go ahead. మీరు ఒక పడుతున్నప్పుడు ఒక స్టాప్ లాస్ అనుకోండి, ఇక్కడ ఇంతవరకు వస్తే నేను తీస్తాను అనుకోండి, మీకు అది క్లిక్ అయినా కానీ మీకు ప్రాఫిట్లోనే ఉండాలి, అట్లా పెట్టుకోండి. తర్వాత మార్క్స్ అండ్ ఫార్మా కొంచెం బాగా హైలో కొన్నట్టున్నారండి బాగా. ఇది మీకు కొంచెం వీకే ఉందండి, ఇంకా కొంచెం పడే ఛాన్సులే కనపడుతున్నాయి. సో అంటే 250% ట్యాక్స్ కూడా అని చెప్పాడు ఆయన. దాని మీద ఫార్మా మీద ఇప్పుడు ఏం తెలియలేదు, మరి దాన్ని మళ్ళీ నెక్స్ట్ ఇష్యూ ఎప్పుడు తెస్తారు, అది ఎంత వేస్తారు అనేది తెలియదు. సో ఇది కూడా 1.3% డౌను, ఇంకా 160 కనుక కట్ అయితే ఇంకా కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ సపోర్ట్ దాదాపు 160 దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. మీకు మార్చ్ క్వార్టర్ మీద జూన్ క్వార్టర్ కొంచెం తగ్గినాయండి, మరి ఎక్స్పెన్సెస్ పెరిగినాయి, సేల్స్ తగ్గినాయి. సో డెఫినెట్గా ఆ ఎఫెక్ట్ ఉంది. నెక్స్ట్ 2 క్వార్టర్స్ చూస్తే దీని డైరెక్షన్ అనేది తెలుస్తుంది. So long term pharma company ఆ విధి ట్యాక్స్ కనుక తెలిసిన తర్వాత అప్పుడు ఫార్మా సెక్టర్ బాగుండే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మామూలు వీటి మీద 50% ట్యాక్స్ వేసినట్టు ఫార్మా మీద 250% వేయకపోవచ్చు. ఒకవేళ వేస్తే ఆయనకే ఇబ్బంది. సో వేయకపోవచ్చు అనేది ఒక ఇది ఉంది. సో అది చూస్తే కానీ మనకు డైరెక్షన్ తెలియదు సార్.
రైట్ అండి, రైట్ సార్. మరో కాలర్ లైన్లో ఉండండి, లక్ష్మీనారాయణ గారు గుడ్ మార్నింగ్ అండి. లక్ష్మీనారాయణ గారు
Sir, good morning.
Yes sir, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు సార్?
సో నాకు రెండు స్టాక్స్, ఒకటేమో ఐటీసీ, ఇంకోటేమో టాటా టెక్నాలజీస్.
ఐటీసీ.
IT
రెండోది ఏంటి sir?
Tata Technologies.
Tata Technologies. Okay,
First ITC and Tata రెండు ఫ్రెష్ బయింగ్ అండి.
So ఈ రెండు ఆల్రెడీ రెండు హోల్డింగ్. టాటా ఐటీసీ ఏమో ప్రాఫిట్లో ఉన్నాను, టాటా టెక్నాలజీస్ నెగిటివ్లో ఉంది 30%.
ఎంత ఏ రేట్లో కొన్నారు?
అరౌండ్ 900లో ఉన్నట్టుంది sir.
900. Okay, Tata Technologies 900. Consolidation down side consolidation నడుస్తుంది సార్. ఇది రిజల్ట్స్ కూడా ఎక్స్పెక్టేషన్ రేంజ్లో లేవు. సో ఇంకా కొంచెం అంటే పెద్ద పడకట్లేదు కానీ లీస్ట్ లో వచ్చేసి దాదాపుగా మీకు 608, 600 ఆ రేంజ్లో బాగా సపోర్ట్ ఉంది అక్కడ. సో ఏదైనా మీకు 710, 720 కనుక క్రాస్ అయితే కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీ రేటు రావాలంటే కొంచెం టైం పడుతుంది. సో డెఫినెట్గా మీరు 810 క్రాస్ అయితేనే అప్పుడు 1000 దాకా చూపిస్తుంది. అక్కడ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది. సో 810 దగ్గర రెసిస్టెన్స్ తీసుకొని అక్కడి నుంచి పైకి బ్రేక్అవుట్ అయితే కనుక అక్కడ దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. లాంగ్ టర్మ్ అనుకోండి, లాంగ్ టర్మ్ పెట్టుకోండి, పర్వాలేదు. ఐటీసీ వచ్చేసి ప్రాఫిట్లోనే ఉన్నాయన్నారు, పర్వాలేదు సార్. కింద నుంచి డౌన్ తీసుకుంటుంది. మీకు ఏదన్నా మీకు ఇది కొంచెం రావాలన్నా ఐటీసీ కొంచెం డైవర్సిఫైడ్ చేశారు కదా, ఇదివరకు ఒకదానికే కాకుండా మిగతా వాటిలో కూడా ఎంటర్ అవుతున్నారు. 405 కనుక క్రాస్ అయితే కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ లెవెల్స్ అబ్జర్వ్ చేయండి.
right sir. Sir అదండి సూచన సార్. శ్రీనివాస్ గారు గుడ్ మార్నింగ్ అండి, హైదరాబాద్ నుండి.
నమస్కారం అండి గురు. నా దగ్గర ముత్తూట్ మైక్రో ఫైనాన్స్ 300 ఉన్నాయి.
ఓకే,
అయితే ఇది నేను ఎవరేజ్ చేసుకున్నాను. నాకు అలాట్మెంట్ అయిన తర్వాత నుంచి ఎవరేజ్ చేసుకుంటూ పోతే 236కి నేను స్టాప్ చేసేసాను. దాని తర్వాత ఇంకా ఇంకా డౌన్ అయిపోతుంది అని వదిలేసాను. దాని పరిస్థితి ఏంటి ఇది?
అంటే రిజల్ట్స్ అయితే పర్వాలేదండి, బాగానే. అంటే డిసెంబర్ క్వార్టర్ మీద నెక్స్ట్ 2 క్వార్టర్స్ కూడా తగ్గినాయి, ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్ లేవు, బాగా తగ్గినాయి. ఎక్స్పెన్సెస్ బాగా తగ్గించుకున్నారు, అదొక పాజిటివ్ పాయింట్. సేల్స్ కొంచెం తగ్గింది. సో ఆపరేటింగ్ మార్జిన్స్ బాగా తగ్గినాయి. సో మెయిన్ అది మీకు లాంగ్ టర్మ్, ఎందుకంటే బుక్ వాల్యూ కూడా బాగానే ఉంది. సో ఇంట్రెస్ట్ రేట్ కవరేజ్ కూడా కొంచెం పర్వాలేదు. లాస్ట్ 3 ఇయర్స్లో 6.13% అంటే లో ఇంట్రెస్ట్ ఆన్ ఈక్విటీ మీద లో ఇంట్రెస్ట్ ఉంది. సో అందుకని కొంచెం టైం పట్టుద్ది సార్ ఇది మీరు, ఎందుకంటే డౌన్ సైడ్ కన్సల్టేషన్ బాగా కన్సల్టేషన్ తీసుకుంది, ఇంకా బ్రేక్అవుట్ అవ్వడానికి ఛాన్స్ ఇప్పట్లో లేదు. 65 to 70 కనుక క్రాస్ అయితే అప్పుడు కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అది కూడా మేజర్ అంత ఎక్కువ కాకపోయినా మీ దగ్గర దగ్గర మినిమం లాస్ కానీ యావరేజ్ ఇది కానీ దగ్గరికి వచ్చినప్పుడు ఎగ్జిట్ అవ్వండి. కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి, ఎందుకంటే రీట్రేస్మెంట్ అయినప్పుడు మళ్ళీ వస్తాయి మనకి. తొందరలో వస్తే మనకి హ్యాపీగా ఉంటుంది. లాంగ్ టర్మ్ అనుకోండి, ఒక 5 ఏళ్ళు పెట్టుకుంటే మనకు ఉపయోగం లేదు కదా. అట్లాంటి స్క్రిప్ట్స్ కొంచెం మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే బెస్ట్. సో ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నాయి, కన్సిస్టెంట్గా సిఏజిఆర్ ఇస్తున్నాయి, అలాంటి కంపెనీస్ పెట్టుకుంటే రీట్రేస్మెంట్ అయినా భయం లేదు, మనం మళ్ళీ వస్తాయన్న ధైర్యం మనకి రావాలి. అలాంటి స్క్రిప్ట్స్లో పెట్టుకుంటే పర్వాలేదు. కొన్ని ఇది కొంచెం లాంగ్ టైం వస్తుంది కానీ కొంచెం బాగా టైం పట్టుద్దండి ఇది.
రైట్ సార్. సార్ అదండి సూచన సార్. శ్రీనివాస్ గారు హైదరాబాద్ నుండి గుడ్ మార్నింగ్ అండి.
సార్ గుడ్ మార్నింగ్ అండి.
ప్రభాకర్ అండి, వరంగల్ నుండి.
నమస్తే.
నమస్తే అండి, వరంగల్ నుంచి సార్, చెప్పండి. నమస్కారం అండి.
Sir good morning sir. లగ్నం 105 దగ్గర తీసుకున్నాను. వన్ మోబీ క్విక్ వచ్చి 320 దగ్గర ఉంది సార్.
లగ్నం స్పింటెక్సా?
సూలా వైన్ యార్డ్ 330 దగ్గర ఉంది.
అట్లా కదండి, ఒక స్టెప్ బై స్టెప్ రండి. లగ్నం స్పింటెక్సా?
ఓన్లీ లగ్న, అవును సార్, లగ్నం సింటెక్స్
ఇంకోటి sir,
one Mobi Kwik
one MobiKwik, one
One MobiKwik.
320 దగ్గర ఉన్నది. ఇంకోటి సూలా వైన్ యార్డ్ 330 దగ్గర తీసుకున్నాను. యావరేజ్ చేసుకోమంటారా, తీసేయమంటారా?
సరే ఏదైనా ఇప్పుడు మూడు పర్వాలేదు, స్క్రిప్ట్స్ పర్వాలేదు, కానీ యావరేజ్ చేసుకోవడానికి కొంచెం మళ్ళీ చూడండి మార్కెట్ కొంచెం 24 to 100 200 ఆ రేంజ్ వరకు రావచ్చు. ఇంకొంచెం వాసన డౌనే ఉంది కాబట్టి ఇది ఈ స్క్రిప్ట్స్ పడతాయా అంటే మార్కెట్ పడినా ఒక్కోసారి ఈ స్క్రిప్ట్స్ బాగా బీటింగ్ డౌన్ అయినప్పుడు పడకపోవచ్చు. సో సోలా వైన్స్ 247 1.52% పడింది. ఇది కొంచెం డౌన్ సైడే ఉంది సార్, ఇది కొంచెం ఆగండి. సో లగ్నం వచ్చేసి 85-80 ఉంది, 1.72%, ఇది ఇంకా కొంచెం తగ్గచ్చు. సో వన్ మొబీకి 222 నడుస్తుంది, 222 1.2%. ఇది కన్సాలిడేషన్ అంటే డౌన్ సైడ్ ఆగింది కానీ బ్రేక్అవుట్ అవ్వడానికి ఛాన్స్ పడుతుంది. 255 కనుక క్రాస్ అయినప్పుడు అప్పుడు మూవ్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. రెండు వీక్గా ఉన్నాయి, ఒకటి కన్సాలిడేషన్ అవుతుంది సార్. ఈ వీక్గా ఉన్నది కొంచెం ఆగి మళ్ళీ ఒక లెవెల్స్ దాటిన తర్వాత అప్పుడు మనం కొనుక్కోవాలి.
Right sir. Sir అదనే సూచన సార్. మరో కాలర్ లైన్లో ఉన్నారండి. సార్ గుడ్ మార్నింగ్ వికాస్ గారు.
Sir good morning sir.
Sir ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
సార్ నేను ప్రజెంట్ హోల్డ్ చేస్తుంది హెచ్ఎఫ్సిఎల్ సార్. నాకు కొంచెం అది హెచ్ఎఫ్సిఎల్ కోసం అప్డేట్ చేయాలి. ప్రజెంట్ హోల్డింగ్ హెచ్ఎఫ్సిఎల్ వచ్చేసి 1195 స్టాక్ ఉంది సార్.
ఓకే
హెచ్ఎఫ్సి
పర్చేజ్ 87.60కి. Since from 1.5-2 months downfall daily బేస్లో one
sir, HFCL చెప్పారు, వినపడింది. రెండో చెప్పండి సార్.
IRFC sir.
Script పేరు చెప్పండి.
ఓకే, ఏం కావాలనుకుంటున్నారు?
ఐఆర్ఎఫ్సి ఎంతలో కొన్నారు?
IRFC 135.50 తీసుకున్నాను సార్. 3
120 ఉంది, ఇంకా కొంచెం వీకే ఉందండి, ఇంకా కొంచెం రావచ్చు, ఇంకా కొంచెం డౌనే ఉంది. హెచ్ఎఫ్సిఎల్ వచ్చేసి మీకు 70 రూపీస్. ఇది ఎంతలో కొన్నారండి హెచ్ఎఫ్సిఎల్?
HFCL 87 sir.
87, 70 ఉంది. ఇది కొంచెం వీకే ఉన్నాయి సార్. ఇప్పుడు మార్కెట్ కూడా కొంచెం వీకే ఉంది కదా, కొంచెం ఆగాలి, ఇంకా హోల్డ్ చేయండి. ఎందుకంటే కొంచెం మార్కెట్ ఇదైనప్పుడు తర్వాత మనకి ఆ లెవెల్స్ బట్టి చూసుకోవాలి. సో డెఫినెట్గా 8 అంటే మార్చ్ క్వార్టర్ మీద జూన్ క్వార్టర్ బాగానే వచ్చింది రిజల్ట్స్. సో ట్రెండింగ్ డౌన్ ఉంది కాబట్టి కొంచెం ఇది. అండ్ హెచ్ఎఫ్సిఎల్ ఒకప్పుడు 1500 స్క్రిప్ట్ అది, ఏది కేతన్ ఆశాజ్ మీద టైంలో 1500 నుంచి డౌన్ అయిపోయి మళ్ళీ ఆ రేట్ రాలేదు. సో ఏదైనా మీకు యావరేజ్ రేట్ వచ్చినా కొంచెం ఈ స్క్రిప్ట్ ఇలాంటి స్క్రిప్ట్స్లో కొంచెం బయటకు వచ్చేయండి. ఇది బాగా మ్యానిపులేషన్ స్క్రిప్ట్ ఒకప్పుడు. సో డెఫినెట్గా అది అంత రేంజ్ బౌండ్ ఈ చాలా కాలం 15, 20 రూపాయలని బాగా కొట్టుమిట్లాడుతూ ఇప్పుడే కొంచెం వచ్చింది. సో ఏదైనా మళ్ళీ కొంచెం డౌన్ సైడే ఉంది కాబట్టి లాంగ్ కన్సల్టేషన్ బాగా టైం తీసుకుంటుందండి. సో నెక్స్ట్ 2 క్వార్టర్స్ చూస్తే మీకు ఒక డైరెక్షన్ తెలుస్తుంది. యావరేజ్ చేయాలనుకుంటే మటుకు ఇంకొంచెం ఆగండి.
రైట్ సార్. సార్ అదండి సూచన. సో శ్రీమన్నారాయణ గారు ఒంగోలు నుండి. గుడ్ మార్నింగ్ శ్రీమన్నారాయణ గారు.
సార్.
నమస్కారం సార్, మూర్తి గారికి ప్రభు గారికి నా నమస్కారాలు.
నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్.
సార్, నేను యూకో బ్యాంక్ 29లో తీసుకున్నాను సార్.
ఓకే.
తర్వాత NHPC 80లో తీసుకున్నాను.
80లో. Okay okay sir.
తర్వాత EPL ఒక 500 షేర్లు తీసుకున్నాను సార్ 234లో.
UPL?
EPL.
EPL, EPL, okay.
EPL.
200
34లో తీసుకున్నా ఒక 500 షేర్లు.
దాదాపు అక్కడే ఉంది. 229, 1.5% down ఉంది. ఇది కొంచెం డౌన్ సైడే ఉంది సార్. కొంచెం ఏదైనా మీకు 215 కనుక కట్ అయితే ఇంకో అదే 225 కట్ అయితే ఇంకొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. 215 దాకా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. కొంచెం డౌన్ సైడే ఉంది సార్ ఇది, కొంచెం ఆగండి. యూకో బ్యాంకు 28 రూపీస్ ఉంది. బ్యాంకులు బాగా పడ్డాయండి, ఎందుకంటే 57,600 నుంచి బాగా కొట్టేశారు, 3000 పాయింట్లు కొట్టేశారు. మరి బ్యాంకులన్నీ తగ్గుతాయి కదా, మళ్ళీ కొంచెం తిరగాలంటే కొంచెం స్ట్రాంగ్ రావాలి, కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ దివాళీకి మనం ఆల్ టైమ్ హైలో ఉన్నాం, తర్వాత నుంచి తగ్గింది. సో ఈ దివాళీకి రివర్స్ ఉండేటట్టుంది. ఈ మనకు ముందే తగ్గుతున్నాం, తర్వాత పెరుగుద్దా? ఇప్పుడు GST council ఒక డైరెక్షన్ ఇవ్వచ్చు ఏంటనేది. సో ఇంకో కొంచెం ఆ పారామీటర్స్ ఉన్నాయి కాబట్టి అవి చూడాలి. బ్యాంక్ నిఫ్టీ కొంచెం తిరిగినప్పుడు ఇవి కొంచెం ఇదవచ్చు. బ్యాంక్స్ అయితే అమ్మాల్సిన పని లేదు, మీకు డివిడెండ్ పరంగా మీకు కొంచెం ఇంట్రెస్ట్ వర్కౌట్ అవుతూనే ఉంటుంది. కానీ లాంగ్ టర్మ్లో కొన్ని కొంచెం టైం పట్టేటట్టుంది డైరెక్షన్ తెలిసేదాకా. లాస్ట్లో అయితే అమ్మద్దు, కొంచెం హోల్డ్ చేయండి. తర్వాత NHPC అన్నారు, NHPC 79 నడుస్తుంది సార్.
Right sir.
ఇది బాగా కన్సల్టేషన్. ఈ రీసెంట్ హై కూడా దాదాపుగా 88 to 79, అంటే ఒక 10 రూపీస్ అటు ఇటు అవుతుంది. ఇది కనుక ఈ 75 కనుక కట్ అయితే ఇంకొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ డైరెక్షన్ మటుకు డౌన్ సైడే ఉంది సార్, వీకే ఉంది, కొంచెం అక్యూములేషన్ స్టేజ్లో లేదు, ఇంకొంచెం టైం పట్టుద్ది. ఇంకా FIS positions కూడా కిందే ఉన్నాయి వాళ్ళ లాస్ట్ టైం కొన్నది కూడా. సో అక్కడ దాకా వెయిట్ చేస్తే మీకు ఆ రేంజ్లో 75 ఆ రేంజ్లో మనకి మళ్ళీ సపోర్ట్ ఉంది, స్ట్రాంగ్ సపోర్ట్. అక్కడి నుంచి యూటర్న్ తీసుకునే అవకాశం ఉంది.
Right sir, right అండి. అది సూచన సార్. సో విశ్వేశ్వరరెడ్డి గారు హైదరాబాద్ నుండి మరో కాల్ రండి. గుడ్ మార్నింగ్ అండి.
Sir Bajaj housing finance 141లో తీసుకున్నాను సార్. లాంగ్ టర్మ్ కు పర్లేదా సార్?
ఓకే,
బజాజ్ 140లో తీసుకున్నారా?
141.
141లో తీసుకున్నాను.
140. ఇది గ్రూప్లో ఇదే కొంచెం వీక్గా ఉందండి, 112. ఇది టైం బాగా పట్టింది సార్. ఇది బాగా కన్సల్టేషన్ లాస్ట్ 1.5 ఇయర్ నుంచి డౌన్ సైడ్ కన్సల్టేషన్ నడుస్తూనే ఉంది. అంటే పాజిటివ్ ఇది రాలేదు. ఇంకా మీకు ఎప్పుడైతే 120 కనుక క్రాస్ అయిందంటే అప్పుడు కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీరు ఎప్పుడు లాంగ్ అంటున్నారు కాబట్టి హోల్డ్ చేసుకోండి సార్, పర్వాలేదు. మీరు ఎందుకంటే రిజల్ట్స్ పరంగా చూసినా పర్వాలేదు, రిజల్ట్స్ కూడా యావరేజ్గా మీకు మంచిగానే వస్తున్నాయి. సో డెఫినెట్గా లాంగ్ అంటున్నారు కాబట్టి హోల్డ్ చేయండి, పర్వాలేదు సార్.
Right sir. Sir మరో కాల్ రండి. గోపాలకృష్ణ గారు గుడ్ మార్నింగ్ అండి, భీమవరం నుండి.
నమస్తే అండి
ఎస్ సార్. సార్ చెప్పండి సార్, ఏం కావాలి, ఏ ఏ స్టాక్స్ కోసం అంటున్నారు?
ప్రభు గారికి నమస్కారం సార్.
నమస్తే.
సార్. అభివృద్ధి చెందిన యుఎస్ లో మా మెంటల్ గారిని ప్రెసిడెంట్ గా ఎన్నుకోవటం, దానివల్ల ప్రపంచ దేశాలన్నీ ఈ పాలసీ వల్ల ఇబ్బంది పడుతున్నాయి. చిన్న రిక్వెస్ట్, అమెరికాకి ఎగుమతి చేసే కంపెనీలు కొన్ని ఉంటాయి కాబట్టి వాటిని ప్రభు గారు సేకరించి స్క్రీన్ పై మాలాంటి వాళ్ళకి అనౌన్స్ చేస్తే కొంత అది జాగ్రత్త పడతారో కొద్దిగా బాగా తెలుస్తుందని సూచనగా తెలియజేస్తున్నాం.
సార్, ఇది మామూలుగా మీడియాలో మీరు చెప్పింది మేము ఆన్సర్ చెప్పొచ్చు, కానీ మేము రికమెండ్ చేయకూడదు.
BSE NSE చేయండి.
మేము రికమెండ్ చేస్తే మాకు ఇదిగా ఉంటుంది. అది రూల్ ప్రకారం తమ్ రూల్. అది ఏదైనా మీ స్క్రిప్ట్ మీకు ఏదైనా డౌట్, మేము పలానా దాంట్లో ఇన్వెస్ట్ చేస్తాం, పలానా దాంట్లో మేము చెయ్యొచ్చా అనేదాన్ని మేము సలహా ఇవ్వచ్చు, కానీ మేము చెప్పకూడదు డైరెక్ట్గా పలాని కొనుక్కోండి అని. ఏదైనా మీకు అట్లా ఉన్నప్పుడు నా నెంబర్ డిస్ప్లే అవుతుంది, నేను విపులంగా చెప్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి.
Right sir. Sir Gopalakrishna గారు తప్పనిసరిగా సార్ మీ నెంబర్కి కాల్ చేయండి, తప్పనిసరిగా ఆయన గైడ్ చేస్తాను. సో సార్ మరో కాల్ రండి. శర్మ గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం సారు. మోల్టెక్ ప్యాకేజీ ఈ మూమెంట్ సరిగ్గా లేదండి, ఆల్రెడీ హోల్డ్ చేస్తున్నాం, ప్రాఫిట్ లో ఉన్నాను. డిఫెన్స్ షేర్లు ఈ రేట్లో కొనుక్కోవచ్చా?
వోల్టెక్ కదా?
అవునండి, మోల్టెక్ ప్యాకేజీ.
మోల్టెక్ ప్యాకేజ్.
అవునండి,
ఓకే అండి, రైట్. ఎంతలో హోల్డ్ చేస్తున్నారు సార్?
అది ఆల్రెడీ ప్రాఫిట్ ఉందండి, 700 రూపాయల ప్రాఫిట్ ఉంది.
ఓల్టెక్ ప్యాకేజ్ ప్రాఫిట్లో ఉన్నప్పుడు కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకోండి సార్, మార్కెట్ పడుతున్నప్పుడు. ఎందుకంటే రీట్రేస్మెంట్ అయినప్పుడు మనం ఇది చేసుకోవచ్చు. లాంగ్ హోల్డింగ్ బాగానే ఉంది, ఎందుకంటే లాంగ్ హోల్డింగ్ పెట్టుకున్న దానికంటే రీట్రేస్మెంట్ అయినప్పుడు కొన్ని షఫుల్ చేస్తున్నప్పుడు కొంచెం ఆ స్క్రిప్ట్ మీద మీకు గ్రిప్ ఉన్నప్పుడు, ఆ లోవర్ లెవెల్స్లో ఉన్నప్పుడు ఎంటర్ అవుతూ ఉంటే ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకొని మళ్ళీ రీఎంటర్ కావచ్చు. సో నేను రీఎంటర్ కాలేను, నాకు వద్దు ఆ రిస్క్ అనుకున్నప్పుడు లాంగ్ హోల్డింగ్ పెట్టుకోవాలి. లాంగ్ హోల్డింగ్ అయితే మంచి కంపెనీ సార్, డౌటే లేదు. మీరు డిఫెన్స్ స్టాక్స్ అంటున్నారు, డిఫెన్స్ స్టాక్స్ కూడా ఫ్యూచర్లో బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి. ఇప్పుడు HAL కానీ BDL కానీ ఇట్లాంటి మన యూరోపియన్ కంట్రీస్ నుంచి మనకి ఆర్డర్స్ వస్తున్నాయి వాళ్ళకి. సో డెఫినెట్గా మిగతా కంట్రీస్కి కూడా ప్రైవేట్ ఇది కూడా డిఫెన్స్ కూడా బాగానే ఉంటాయి. మీకు నెక్స్ట్ 5-10 ఇయర్స్లో డిఫెన్స్ స్టాక్స్ బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్డర్స్ అన్నీ ప్రతి కంట్రీస్, యూరోపియన్ కంట్రీస్ కానీ వేరే కంట్రీస్ కూడా మనకే వచ్చే ఆర్డర్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా అవి వచ్చి మెటీరియలైజ్ అవుతున్న కొద్దీ ఆ వర్క్ ఆర్డర్ కంప్లీట్ చేస్తున్నప్పుడు కంపెనీ ప్రాఫిట్స్ పెరుగుతుంటాయి. కాబట్టి లాంగ్ టర్మ్ పెట్టుకోండి, మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
Right sir, right sir. Last call రండి. సంతోష్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి. సంతోష్ రెడ్డి గారు.
Good morning sir.
Yes sir, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
నేను RVNL గురించి అడుగుదాం అనుకుంటున్నా సార్.
RVNL చెప్పండి. లాంగ్ హోల్డింగా షార్ట్ హోల్డింగా?
లాంగ్ హోల్డింగ్ అనుకుంటున్నా సార్.
ఎంతలో కొన్నారు?
అది నేను
ఎంతలో కొన్నారు? ఫ్రెష్ బయింగా?
386 దగ్గర కొన్నా సార్. 386.
380 RVNL.
386, 350 నడుస్తుంది. RVNL ఇంకొంచెం టైం పట్టింది సార్, ఇంకా బాగా.
అవును సార్.
అంటే 360 కనుక క్రాస్ అయితే అప్పుడు కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీరు కూడా హయ్యర్ సైడే కొన్నారు, రీసెంట్గా కొన్నారా?
అంటే నేను 6 మంత్స్ బ్యాక్ కొన్నా అండి.
6 మంత్స్ అంటే రీసెంట్. మీరు జూలైలో కూడా 9th July 385 వచ్చింది, అక్కడి నుంచి మళ్ళీ డౌన్ అవుతూనే ఉంది.
అవునవునవునవును అవును సార్. అవును సార్, అది లాంగ్ టర్మ్ ఉంచుకోవచ్చా సార్ అది?
అది లాంగ్ టర్మ్ ఉంచుకోవచ్చండి, లాంగ్ టర్మ్ పర్వాలేదు, లాంగ్ టర్మ్ ఉంచుకోవచ్చు, ఏం డౌట్ లేదు. కొంచెం టైం పట్టింది బాగా.
అవును సార్. ఇంకొక స్టాక్ ఉంది సార్ నాకు,
చెప్పండి.
సుజ్లాన్ ఉంది సార్, సుజ్లాన్ 60 దగ్గర
Suzlon
Suzlon Industries.
కొన్నాను.
renewable energy, it's long term, more than 5 years. మీరు 5 ఇయర్స్ టార్గెట్ అని పెట్టుకోండి, కొంత పర్సంటేజ్ వస్తుంది. లాంగ్ టర్మ్ 10 ఇయర్స్ అని టార్గెట్ పెట్టుకుంటే, ఎందుకంటే ఫజల్ ఫ్యూయల్ నుంచి రెన్యూవబుల్ ఎనర్జీ తర్వాత హైడ్రోజన్, గ్రీన్ హైడ్రోజన్కి వస్తాయి. అప్పుడు మనం టోటల్గా ఫజల్ ఫ్యూయల్ అంటే పెట్రోల్ మీద ఆధారపడే ఇది తగ్గుద్ది, మ్యాక్సిమం జీరో అయిపోద్ది. అప్పుడు అవునప్పుడు రెన్యూవబుల్ ఎనర్జీ బాగా ఫ్లరిష్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. అప్పుడు ఈ కంపెనీలన్నీ బాగా పెరుగుతాయి. సో మీకు 10 ఇయర్స్ టార్గెట్ పెట్టుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయండి.
Right sir. So sir, so thank you Prabhu గారు. సో ఏంటంటే తప్పనిసరిగా మరి ఈవేళ ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం మరి.
Thank you అండి.
Thanks for joining for today's live program.
అంటే ఇవాళ Closing మటుకు పాజిటివ్ వస్తే మనకు కొంచెం హోప్ వస్తుందండి. అది హోప్ ఇవాళ పాజిటివ్లో రావాలి, ఎందుకంటే బాగా పడిపోయింది కాబట్టి.
Okay okay
ఇంకా 24,100 దగ్గర దగ్గర 200-300 ఉంది. సో ఇక్కడ కొంచెం పాజిటివ్ తీసుకుంటుందా లేదా అనేది లాస్ట్ 1 అవర్లో మన డిఏస్ సపోర్ట్ చేసుకొని బయింగ్ చేస్తారా లేదా అనేది చూడాలి. maybe Crucial అండి.
okay, last 1 hour is crucial. Okay, right sir, right. Thank you Prabhu గారు. Thanks for joining for today's live program.
Thank you అండి.
So చూసారుగా, ఇది ఈవేళ బిజినెస్ ప్రైమ్ టైం. మళ్ళీ రేపు ఉదయం 9:30 ప్రసారం అయ్యే బిజినెస్ ప్రైమ్ టైంలో మేకా వెంకట గారితో కలుద్దాం. నమస్తే.